నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ బీజేపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ పార్టీ శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించాయి. అనేక శుష్క వాగ్దానాలతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మరిచిందని పేర్కొన్నారు. యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మొండిచేయి చూపిందని అన్నారు. రైతులకు రుణమాఫీ చేయక రైతులు ప్రభుత్వాధికారుల చుట్టూ తిరుగుతున్నారని పేర్కొన్నారు. కేంద్రం ఇచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు దారి మళ్లించి పక్కా గృహాలు నిర్మించకుండా నిరుపేదలకు నిలువ నీడ లేకుండా చేసిందని విమర్శించారు. రైతులను మోసగించిన ప్రభుత్వానికి రైతు పండుగ చేసే అర్హత లేదని అన్నారు. ఇల్లెందు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్టు దారి మళ్లించి నియోజకవర్గ రైతాంగానికి తీరని అన్యాయం చేసిందని పేర్కొన్నారు. రైతు బంధు సంవత్సర కాలంగా అమలు చేయలేక చతికిల పడిన ప్రభుత్వం రైతు పండగలతో దగా చేసిందని అన్నారు. గారడీ మాటలతో కాలం వెళ్లదీస్తున్న ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని బీజేపీ పిలుపునిచ్చింది. కార్యక్రమంలో మాజీ జిల్లా కన్వీనర్ నాళ్ల సోమసుందర్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోపీకృష్ణ, పట్టణ కన్వీనర్ మురళీకృష్ణ, రజత్ కోరి, పవన్, శివం, సంతు, సందీప్, శివకుమార్ ఖండేల్వాల్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.
తెలంగాణ ప్రజలకి 6 అబద్ధపు హామీలు ఇచ్చి 100 రోజుల్లో పూర్తి చేస్తామని, హామీలన్నీ 100 రోజుల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలో అవుతున్నా కానీ ఇంతవరకు హామీలు నెరవేర్చుకోకుండా ప్రజా విజయోత్సవాల పేరిట విజయోత్సవాలు చేసుకుంటూ తెలంగాణలో తిరుగుతున్నారు. దీన్ని తెలంగాణ ఇల్లందు నియోజకవర్గం పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అన్ని హామీలను అమలు చేసి మీరు తెలంగాణలో తిరగాలని, లేకపోతే తెలంగాణలో తిరగకుండా ఆ సచివాలయంలోనే కూర్చోవాలని ఇల్లందు నియోజకవర్గం తరఫున బీజేపీ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ సంవత్సర పాలనలో ప్రజలు మొత్తం ఇబ్బంది పడతారు కానీ ఎవరికి కూడా న్యాయం జరగలేదు. 6 గ్యారెంటీలు ఇచ్చి ఎక్కడ పోతే అక్కడ రేవంత్ రెడ్డి జోగులాంబ మీద ఒట్టు, ఇటు వచ్చి భద్రాచలం మీద ఒట్టు, అటు పోయి వేములవాడ రాజన్న మీద ఒట్టు అని ఒట్లేయడం తప్ప హామీలు నెరవేర్చడం చేతగాని దొంగ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఇల్లందు శాఖ తరపున ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రజలకు న్యాయం చేయని ప్రభుత్వం ఎప్పుడు కూడా గవర్నమెంట్లో ఉండడం కూడా ఈ చేతగాని ప్రభుత్వం గవర్నమెంట్లో ఉండి కూడా వేస్ట్. ఒకటి ఎవరికి నిరుద్యోగ వికాసం అన్నారు, వికాసం లేదు. మహిళలకి 2500 రూపాయలు గృహలక్ష్మి అన్నారు, అది లేదు. ఆ 200 యూనిట్ కరెంట్ అన్నారు, సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో రుణమాఫీ అన్నారు, ఎవరికి రుణమాఫీ కూడా సరిగ్గా చేసింది కూడా లేదు. ఈ సగం సగం పాలన మా తెలంగాణ ప్రభుత్వాలకు నచ్చట్లేదు. తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు తిరగబడుతుంది. ఈ ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం, హామీలు కనుక నెరవేర్చకపోతే వచ్చే రోజుల్లో మిమ్మల్ని ఇళ్లలో నుంచి బయటికి రాయమని మేము ఖచ్చితంగా మీకు చెప్తున్నాం. భారత్ మాతాకి జై, జై బీజేపీ.
నాని ఒకసారి వెనక్కి వచ్చాను.
గత అసెంబ్లీ ఎన్నికలలో అనేక శుష్క వాగ్దానాలతో మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తన సంవత్సర కాలంలో తన వైఫల్యాలు మరి బయటపెట్టింది. అనేక రంగాలలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కుంటుపరిచింది. ఇవాళ తాము అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని ఆ రోజు ప్రకటించింది. కానీ రుణమాఫీ విషయంలో ఈ తెలంగాణ రైతాంగాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దగా చేసింది. ఒకవైపు రైతు బంధు పథకాన్ని నిలిపివేసింది, ఇంకోవైపు రుణమాఫీని మరి గండి కొట్టింది. 42,000 కోట్ల రూపాయల రుణమాఫీ అంచనాని 18,000 కోట్లకు కుదించి మరి వాళ్ళు ఇవాళ 50% రైతాంగానికి మరి ఇవాళ మొండి చేయి చూపించినటువంటి వైఖరి స్పష్టంగా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. రైతుల్ని పూర్తిగా మోసపుచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతు పండుగ పేరుతో మరొకసారి తెలంగాణ రైతాంగాన్ని వంచిస్తూ రైతు పండుగ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. రైతు బంధు కార్యక్రమంలో మొండి చేయి చూపించింది. సంవత్సర కాలం అయినా రైతు బంధు నిధులు విడుదల చేయకుండా రైతాంగాన్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది.
మరి తాము అధికారంలోకి వస్తే మరి లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ఇవాళ నిరుద్యోగ యువతకు ఆశ పెట్టి ఇవాళ నిరుద్యోగ యువతకి మరి మొండి చేయి చూపించిన మరి వైఖరి ఇక్కడ మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ నిరుద్యోగ యువత పొట్ట చేత పట్టుకొని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఉద్యోగాల కోసం తిరుగుతున్న విషయాన్ని మనం అందరం చూస్తున్నాము. నిరుద్యోగ భృతి ఇస్తానని యువతకి, చదువుకున్న యువకులకి మరి ఇవాళ మొండి చేయి చూపించిన దాఖలాలు మన రాష్ట్రంలో కోకల్లుగా కనిపిస్తున్నాయి. మన ఇల్లందు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే ఉద్దేశంతోనే మరి నిర్మాణం తలపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టుని దారి మళ్లించి ఇవాళ నియోజకవర్గానికి మొండి చేయి చూపిస్తే ఇవాళ ఇక్కడ రైతాంగం తీవ్రమైనటువంటి నిరాశతో ఉన్నారు. మరి సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చేసి ఇల్లందు నియోజకవర్గానికి సాగునీటి రంగంలో మరి ఇక్కడ రెండు పంటలకు నీరు అందిస్తూ ఉన్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పూర్తిగా ఇక్కడ రైతాంగాన్ని మోసం చేసింది. ఆ రోజు మరి తుపాకీ రాముడు మాటలు చెప్పి 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటే ఇవాళ మరి పిట్టల ధరల కథలు చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రజల్ని మరి నిట్టనిలువుగా దోపిడీ చేస్తున్నారు. అనేక రంగాల్లో వైఫల్యం చెందిన కాంగ్రెస్ పార్టీ కొంతకాలమేమో హైడ్రా పేరుతో మరి సెన్సేషనల్ వార్తలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేసిన ఎంతో మంది బీద వాళ్ళ ఇండ్లు కూలగొట్టినటువంటి దాఖలాలు మరి తెలంగాణ ప్రజానీకానికి విదితమే. ఈ యొక్క అన్ని ఫెయిల్యూర్స్ మీద మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో మా యొక్క నిరసన ర్యాలీలు, సైకిల్ మోటార్ ర్యాలీలు నిర్వహిస్తున్నాం. జై భారత్, జై హింద్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.